నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం మిథున రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై పదిహేనవ తారీఖు మంగళవారం రోజున వీరికి మిథున రాశి వారికి ఏ విధంగా ఉంటాయి, ఈరోజు దినఫలాల ప్రకారం ఈ పేరుగల మహిళ మీ ఇంటికి వస్తుంది. అయితే ఈ పేరుగల మహిళ మీ ఇంటికి ఎందుకు వస్తుంది, అలాగే మిగిలిన అంశాలు మిథున రాశి వ్యక్తులకు ఈ రోజు దినఫలాల ప్రకారం ఏ విధంగా కనిపిస్తున్నాయి, ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్లోడ్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మిథున రాశి అనేది చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు, అలంకాప్రియతత్వాన్ని కలిగి ఉంటారు, అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. అలాగే వీరు ఆకర్షణీయంగా కనిపించడం కోసం అందంగా
నెంబర్ వన్ వశీకరణ జ్యోతిష్యాలయం శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గుప్త నిధులు వెలికి తీయబడును. భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, సంతానం, పెళ్లి సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురువు గారి phone number nine five one five four double six seven one eight. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
ఎక్కువ సమయాన్ని కేటాయించుకుంటూ ఉంటారు. ముఖ్యంగా మిథున రాశికి చెందిన స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు గంటల తరబడి నిల్చుంటారు అని చెప్పుకోవటంలో ఎటువంటి ఆశ్చర్యం కూడా లేదన్న విషయాన్ని చెప్పుకోవాలి. అలాగే మిథున రాశి వారి యొక్క జీవిత గమనాన్ని బట్టి, వీరి యొక్క స్వభావాన్ని బట్టి కూడా మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం కూడా ఈ మిథున రాశి వ్యక్తుల్లో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా కలిగి ఉంటారు. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే ఏ పనినైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. అలాగే వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి, వీరి యొక్క స్వభావాన్ని బట్టి ముఖ్యంగా మిథున రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే కనుక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై పదిహేనవ తారీఖు మంగళవారం రోజున దినఫలాల ప్రకారం కనుక చూసుకున్నట్లయితే కనుక మిశ్రమైన ఫలితాలు అయితే మీకు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వ్యాపారస్తులకి ఇది చాలా అనుకూలమైన రోజని చెప్పుకోవాలి. మీ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి పరచటానికి మీరు కుటుంబ సభ్యులతో కానీ లేదా మీ యొక్క భాగస్వాములతో కానీ, అంటే వ్యాపార భాగస్వాములతో కానీ చర్చించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. ఈ నిర్ణయం భవిష్యత్తులో మీకు చాలా మంచి ఫలితాలను అయితే అనుగ్రహించబోతుందని మీరు తీసుకున్నటువంటి ఈ యొక్క నిర్ణయం భవిష్యత్తులో మీకు శుభకరమైన ఫలితాలను అనేది అందబోతుంది. ఇక ఈరోజు అనుకూలంగా ఉన్న ఉన్నాయి చెప్పుకోవాలి. నూతనంగా వ్యాపార పెట్టుబడులని ఎవరైతే భావిస్తున్నారో, లోను కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో, ఇతర ఇతర మార్గాల ద్వారా డబ్బు కోసం ప్రయత్నం చేస్తున్న వారికి డబ్బు సమకూరే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అలాగే మిథున రాశికి చెందినటువంటి ఉద్యోగస్తులకి కూడా ఈ రోజు చాలా మంచి రోజని చెప్పుకోవాలి. మీరు జీవితంలో కొన్ని సందర్భాలలో ఏదైనా సమస్యలో చిక్కుకుంటే మాత్రం గనక పరిష్కారం ఈరోజు మీకు లభించబోతుంది. ఆ సమస్యకు పరిష్కారం ఇక మీకు లైఫ్లో దొరకదు అని నిర్ణయించుకున్నారు. కానీ మీకు ముఖ్యంగా బ్లాక్ మెయిలింగ్ పద్ధతుల ద్వారా మిమ్మల్ని ఎవరైనా బెదిరిస్తున్నారా, వారి నుండి ఏ విధంగా తప్పించుకోవాలో తెలియక బాధపడుతున్నారా, అటువంటి వ్యక్తి బ్లాక్ మెయిలింగ్ చేసే అవకాశం లేని విధంగా ఒక సంఘటన జరుగుతుంది. ఆ సంఘటన ద్వారా మీకు చాలా ఆనందాన్ని ఇవ్వబోతుందని చెప్పుకోవాలి. అంటే మీ గురించి ఏదైనా ఒక విషయం తెలిసి, మీ యొక్క వ్యక్తిగత విషయం తెలిసి మిమ్మల్ని బయట పెడతామనే ఉద్దేశంతో ఎవరైనా వ్యక్తి మిమ్మల్ని బ్లాక్ మెయిలింగ్ చేస్తున్నట్లయితే కనుక ఊహించని ఒక సంఘటన ద్వారా బ్లాక్ మెయిలింగ్ నుండి మీరు తప్పించుకుంటారు. ఇక ఎప్పుడూ కూడా మీకు పరిష్కారం దొరకదు అనుకునే ఒక పెద్ద అతిపెద్ద సమస్యకైతే పరిష్కారం ఈ రోజు దొరకబోతుంది. అలాగే మిథున రాశి వ్యక్తులకు చెందినటువంటి ఉద్యోగస్తులకు ఇది మంచి రోజని చెప్పుకోవాలి. అయినప్పటికీ కొన్ని సమస్యలకు మీకు ఎదురు కాబోతున్నాయి. పై అధికారుల నుండి వల్ల ప్రశంసలు అయితే పొందబోతున్నాయి. పెండింగ్లో ఉన్నటువంటి కొన్ని పనులు పూర్తి చేస్తారు. దీని కారణంగా పై అధికారులు మిమ్మల్ని మెచ్చుకుంటారు. మీ గురించి చాలా స్ఫూర్తిదాయకంగా మాట్లాడతారు. నలుగురిని మిమ్మల్ని ఆదర్శవంతంగా చూపిస్తారు. ఇది చూసి తట్టుకోలేని ఒక వ్యక్తి మీ తోటి ఉద్యోగస్తులకు మీ పైన ఆరోపణ అనేది చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. నలుగురిలో మిమ్మల్ని అవమానపరచడానికి వారు ప్రయత్నం అనేది చేస్తున్నారు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. ఇక ఈరోజు దినఫలాల ప్రకారం అనేది కొన్ని ప్రతికూలతలు, కొన్ని అనుకూలతలు అనేవి మిశ్రమంగా ఉన్నాయి. అయితే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై పదిహేనవ తారీఖు మంగళవారం రోజున ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి మీకు శివ దేవారాధన మేలు చేస్తుంది. విష్ణు సహస్ర పారాయణం మేలు చేస్తుంది. శుభకరమైన ఫలితాలను అందిస్తుంది. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. మీకు ఆర్థిక స్థితి కనుక అనుసరిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. తద్వారా కూడా మీరు మంచి పుణ్య ఫలితాలను ఖచ్చితంగా పొందుకుంటారు. సో చూసారు కదండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.